స్టాప్ చేసేకి లేదు ఇది.
అది వాయిస్. రండి, గుర్రంకొండ కోట అతి భారీ కట్టాల్సింది.
ఒక్కరు కూడా చూడలా.
అది కోట. రాండి రాండి రాండి. ఏం కనపడుతుందమ్మా? శ్రీకృష్ణదేవరాయలు గుడి కట్టించినాడు, శివాలయం కింద ఉంది శివాలయము, బాగుండదు.
చూస్తారా?
మామ వెనక్కిరా వెనక్కిరా.
ఏం చేయాలి?
శ్రీకృష్ణదేవ అక్కడ చూడు, అది కింద కోట మాది. అక్కడి నుంచి ఎక్కినాము, సుమారుగా 3 కిలోమీటర్ల దగ్గర ఉంటున్నాము. అసలైన కోట పైన ఉంది అది. ఇంకా ఎక్కాల, రండి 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 రండి. వచ్చిన వాళ్ళంతా రండి, పైకి రండి. 5 మంది ఉంటే కానీ పైకి పంపిరు.
ఏం లేదంటే మస్తుగా ఉంది.
ఎట్లా
చూడా, ఏం లేదంటే.
శ్రీకృష్ణదేవరాయలు కోనేరు కట్టించినారు.
అట్ట పద చూస్తామా?
వద్దు మామ, పైకి రా.
స్టాప్.
అసలైన కోట.
అది చూస్తామా?
అమ్మని ఏమంటే లేదు, కింద మనం అది చూసుకుంటా.
ఇంకా ఎక్కుతానే ఉండాల. కింద నుంచి సుమారుగా మా అక్క ఎక్కలేక ఆడ కూర్చోంది. కో ఇట్లా ఎక్కిరా, అక్కడ నీడుంది.
నీడుందా?
ఆడ నీడుందిరా, కోనేరుందిరా.
చూడు చూడురా మామ. ఓ అది నీడ సరే ఆడే కూర్చో కూర్చో, చల్లగా ఉంది.
మన పోయేటప్పుడు కానీ అది చేస్తాను.
ఆ? చిన్నగా ఎక్కరా మామ, చిన్నగా ఎక్కరా.
నేను ఎక్కేస్తాను, నాకేం రాదు.
మామ నేను అద్దాలు వేసినా మామ ఎక్కాను. ఎక్కలాక ఎక్కలాక ఎక్కుతాను మామ. ఎట్లా ఎక్కాలి స్వామి? మొగ్గలు ఒక రాయి ఎంత తెచ్చినా చూడు, ఇక్కడ ఏమో చక్రం తర ఉంది చూడు. ఇంకా అది మెయిన్ కోట కదా పైన. ఎక్కాలంటే మాత్రం మగవాళ్ళు ఉండాలి ఫ్రెండ్స్, ఆడాలి మాత్రం పనికిరాదు. వస్తుంది కోట, కానీ పైకి ఎక్కాలంటే చాలా కష్టం ఉంది,
కొంచెం అమ్మే ఫస్ట్ ఫస్ట్ దుల్లా.
ఎక్కలేకుండా. మెటికలు లేదు ఈడ.
ఇదే మెట్టుల, ఇదే మెట్టుల.
ఆ? నేను ఉండా చిన్నగా ఎక్క మామ, చిన్నగా చిన్నగా ఎక్కుతావా ఎక్కలేవా?
నేను ప్యాంటు తిరిగినే.
ఆ. తే, తే, తే. అది ఆన్ చేయి నువ్వు.
Right right.
Right right right, అదే పద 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 పద. కమ్. ఎట్లా చేయి లాగాల. మామ ఎక్కుతాడు.
పడిపోతా.
భద్రమ్మా పట్టుకో.
ఉండు, కట్టి ఈడే పెట్టేస్తా.
చెప్పులు జారుతాయా?
కమ్ కోట, కమ్ కమ్. ఎక్కువ ముందర. గుర్రంకొండ కోటలో. కానీ ఆ కాలంలో రాజులు ఎట్లా ఎక్కింటారు మళ్ళీ?
ఎట్లా ఎక్కింటారు? మనలాగే ఎక్కింటారు.
మనలాగా ఏం కష్టపడి ఎక్కుతారు ఏమి? యుద్ధాలు వస్తే అది చూసి యుద్ధం చేస్తుంది.
నేను ఎక్కలేకుండా నువ్వే పోయే.
వచ్చేసింది ఇదే మెయిన్ కోట చూడాడా. ఇంకో దారుణం వచ్చింది.
ఆ ద్వారణమేమో కానీ.
పోతా పోతా మీ అమ్మని దిగారు, నేను దిగేసి సరిపోతుంది.
అట్లా ఎక్కలేదు.
దిగే ఒకటి సరిపోండి.
The main entrance Srikrishna దేవాలయంలో వీళ్ళు ఉన్నారు. కట్టారు. ఏడు ఇటుక ఎట్లా కట్టినారు మళ్ళీ ఇటుక.
అది ఇప్పుడు ఈ ప్రభుత్వం కట్టినట్టుంది, ఇంతకు ముందు ఒక 20-30 ఏళ్ళ కింద.
రా రా. కట్టిండేది కాదు, రాజుల కాలంలో కట్టిండేది, 500 ఏళ్ళ కింద.
కాదు, ఇటుకి నేను చెప్తాను.
ఇటుక రా. ఇద్దరు ముగ్గురు అయితే పంపిరు, ఒక 10 మంది 5 మందిని ఉండాలి పైకి పంపించాలంటే.
మనం 5 మంది వచ్చి లాస్ట్కి ముగ్గురు ఎక్కుతాను.
గుర్రంకొండ కోట ఆడవాళ్ళు అయితే అస్సలు ఎక్కలేరు.
ఎట్లా దారి?
ఇంకా ఉంది మళ్ళీ కోట, చాలా కష్టం, పైకి ఎక్కలేము ఇంకా.
ఇంక నేను కూడా ఎక్కలేను. నేను ఇంకా తొలి వెళ్ళిపోతా.
దొల్లి వెళ్ళిపోతావా?
దిగే ఓపిక లేదు. దిగి దిగిపోతా, ఇంటికాడికి వెళ్ళిపోతా.
దొల్లితే ఏమి చిక్కవు.
అమ్మ,
ఏమే
డ్రెస్ వస్తుంది, వాటర్ బాటిల్ ఏది?
వాటర్ బాటిల్ ఇంకా చాలా కొండ ఎక్కాలి ఫ్రెండ్స్. అది మెయిన్ కొండ రాజుల.
నేను ఎక్కనే.
ఆంజనేయ స్వామి ఉన్నాడు ఇక్కడ. ధైర్యం తెచ్చుకోమల్తే ఆంజనేయ స్వామి చూడు, ఆంజనేయ స్వామి బాగున్నాడు.
నేను ఈడుంటా, ఎప్పుడు చూస్తాను.
రాత్రి చేత చిక్కినాడు. మొక్కండి. జై శ్రీరామ్,
జై హనుమాన్.
జై హనుమాన్. మామ మన ఇద్దరం పోయొద్దాం రా.
నేను అంత కిందికి దిగేస్తా.
డాడీ చిన్నగా మీ అమ్మ దగ్గర పోతా పాలావులే.
డాడీ, నా వల్ల కాలే డాడీ.
ఓయ్ ఎక్కుతురా.
ఎక్కించాలా? ఎన్ని తోలు ఎక్కించాలి మేము?
నేను ఎక్కలేను.
ఆడ కూర్చోందిరా. అవును, వాళ్ళు కోట పైన ఉంది, ఎందుకు ఎవరు ఎక్కుతారు?
ఇదే కోట.
ఇదే కోట. వాళ్ళ నీడ కూర్చుందిరా.
ఆహా, నేను ఇంకెక్కను, ఈడ ఉంటా.
వాళ్ళ నీడ ఉందిరా.
అస్సలు ఓపిక లేదు స్వామి.
42.
పరిపాలించారు.
నా బాబు ఫస్ట్ పరిపాలించినారు. ఆ దూరం కొండపైన నీళ్ళు వస్తుంది, కింద పడకుండా వస్తే మంచిదే. చెయ్యి ఇంకా ఎక్కలేకుండా మేము కూడా స్టాప్ చేస్తున్నాము, సాహసం చేయలేకున్నాము. దానిపైన వాటర్ శ్రీకృష్ణ దేవరాయలు బాగా బందోబస్తు చేసి పెట్టిపోయినారు. ఎక్కడున్నా శ్రీకృష్ణ దేవరాయలు బాగా చేసినారు. కోనేరా, కోనేరు ఉందంటారా? కోనేరు రెండు కట్టినారు. పోతురా పైకి మనం కూడా పోలేం. వానాకాలం వజ్రాలు చిక్కుతాయి, వచ్చి ఏరుకోండి. వానలు వచ్చినప్పుడు గుర్రంకొండ కోట పైన వజ్రాలు చిక్కుతాయి అంటారు, కానీ ఇప్పుడు కాదు,
పూర్వకాలంలో.
పూర్వకాలంలో. కోనేరు ఉంది. గుర్రంకొండ కోట అంటే ఏం కనపడతానండి? ఏం ఏం
కిందనే ఇంకా చూసాక బాగుండే, పైకి ఎక్కితే
బాగుండదు. పైన చూసినారా బాగుండదు, కానీ సాక్షి
నేను ఎక్కలేను ఇంకా.
ఆ నీడ ఉంది, కూర్చుందిరా, మాకు పైన కనపడుతుంటాం.
చేసేసి ఏ కింద దిగలేవు, వస్తానా మేము.
నేను కింద దిగి వెళ్ళిపోతా.
కోట. జై శ్రీరామ్. మేము ఎక్కలేకున్నాము, చాలా కష్టంగా ఉంది.
నేనే ఉందప్ప.
ఆడే ఉండండి అందరూ, ఎక్కొస్తాం కానీ. చూడండి, ఎక్కలేవు మామ, పైకి అయితే ఎక్కలేవు.
మళ్ళీ అడిగిస్తే వచ్చేస్తావా?
మాన్కాడికేనా? చాలా ఉంది. ఇప్పటికే సుమారుగా 7-8 కిలోమీటర్ ఎక్కినాం. కొండపైకి 4, 5, 6, 7, 8 కిలోమీటర్ ఉంటుంది. దిగలేము.
సరే.
వద్దురా, పైకి వద్దురా.
సరే కదా అయిపోలా.
ఏడ మళ్ళా దిగాలి, దిగలేము.
దిగతావులే, దిగేది సులువు, దిగేది సులువు, ఎక్కేదే కష్టం.
కొండల్లో ఇంత పెద్ద గుర్రంకొండ కోట ఎక్కలేము. ఎక్కుతా.